పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో గ్రామ పంచాయతీ మన సాధికారత గ్రామసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M R O, panchayat secretary, T D P, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పర్యటించాలి. మేజర్ ఇది ప్రధానమైన సమస్య. మన సెక్రటరీ గారు గ్రామంలో అసలు పర్యటించడం లేదు, ఏదో ఆఫీసులో కూర్చుంటున్నారు టైంకి వచ్చేసి. గ్రామంలో మీరు క్షేత్రస్థాయిలో ప్రాక్టికల్గా చూస్తేనే వాళ్ళు కాలువలు తీసి వచ్చినామని అంటారు. తీసింది తీయంది ఎవరు చూశారు? వాటర్ వదిలేమని చెబుతారు, వాటర్ వచ్చింది రంది ఎవరు? కొన్ని హౌసెస్లో కొన్ని బజార్లో పురుగులు వస్తున్నాయి వాటర్లో. మరి అందరూ వచ్చి కంప్లైంట్ చేస్తే కాదు, మనం మనమే వెళ్ళాలి, ప్రజల వద్దకే పాలన ఉండాలి. ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేస్తే మీకు తెలియని సమస్యలు కాదు ఇవన్నీ. సరే, ఒకటి అర కాంట్రవర్షన్ సమస్యలు ఉంటాయి, వాటిలో మీకు కూడా ఇబ్బంది కలిగించాం గ్రామం తరఫున. మీరు క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందే. ప్రతి గ్రామ కార్యదర్శి రాష్ట్రంలో అందరూ పర్యటిస్తున్నారు, మీరు ఎందుకు పర్యటించరు? పర్యటించాలి. అది క్షేత్రస్థాయిలో ఒక గంట రెండు గంటలు తిరిగితే మీకు సమస్యలన్నీ కూడా ఇదైతే అందరు చెప్తారు. తర్వాత వార్డు నెంబర్లు కూడా ఇందులో భాగస్వామ్యం కావాల్సిన పరిస్థితి ఉంది. వార్డు నెంబర్ సమస్యలు తీసుకురావాలి. ప్రజాస్వామ్యంలో పార్టీ వ్యవస్థకు కానీ ఇటుకు కానీ లేదు, ప్రభుత్వం ముఖ్యమైనటువంటి పరిస్థితి. ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమిలో కూడా అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి పరిస్థితి, అన్ని రాజకీయ పక్షాలు కూడా కావాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ యాంగిల్ చూసుకొని మొత్తం ఈ గ్రామంలో ఇరవై వేల మంది జనాభాలో ఈ పదమూడు వేల ఓటింగ్లో అందరినీ కూడా భాగస్వామ్యం చేయాల్సినటువంటి ఆవశ్యకత మీకుంది. ఒకవేళ ఏదన్నా ఇబ్బంది ఉంటే మా బోటల్ని పిలిచి మాట్లాడితే మేము మొత్తం కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇది చేసే పరిస్థితి ఉంటుంది. మేజర్గా సులభ్ కాంప్లెక్స్ దానికి సంబంధించి కలెక్టర్ గారి దగ్గర కూర్చోవాల్సింది, ఇక్కడ అయ్యేది కాదు. ఎంఆర్ఓ గారితో మాట్లాడేసి అక్కడి నుంచి అయితేనే కాంట్రవర్షన్ ఇష్యూ అది మేజర్ కాబట్టి ఏ వర్గానికి ఇబ్బంది లేకుండా కూడా జరగాల్సినటువంటి పరిస్థితి. నెక్స్ట్ మీరు సెక్రటరీ గారు, దోమలు పదిహేను రోజుల మించి ఎక్కువగా ఉన్నాయి. అసలు దోమలకి ఏదన్నా ఆ నిర్మూలించడానికి చర్యలు ఏమన్నా తీసుకున్నారా? పంచాయతీ తరఫున మీరు ప్రజారోగ్యాన్ని సంయుక్తంగా వాళ్ళని ఆ వైద్యుడిని కానీ ఆ డిపార్ట్మెంట్ వైద్య శాఖను కానీ వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని కోఆపరేట్ చేసుకొని దోమలు నిర్మించడానికి మీరు ఈ పంచాయతీ తరఫున ఏమన్నా చర్య తీసుకున్నారా? తర్వాత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి కోతులు కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, చిన్న పిల్లలకి వృద్ధులకి ఇబ్బంది అవుతుంది, దాని మీద ఏమన్నా చర్య తీసుకున్నారా? తర్వాత ఏ రోజు ఏ బజార్లో కాలువలు తీస్తున్నారు అనేది మీరు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేశారా, పరోక్షంగా కాకుండా? నీటి కుళాయిల్లో నీళ్లు వస్తున్నాయా లేదా, ఎంతమందికి కుళాయిలు లేవు, అప్లై చేసిన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇచ్చింది. ఇటువంటి సమస్యలన్నీ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ప్రతి పౌరుడికి కూడా ఈ పౌర సమాజంలో ఉంది. ఒక్కలే అడగటం కాదు, మొత్తం కూడా అడగాల్సిన పరిస్థితి ఉంది, వాళ్ళు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు రేపటి నుంచి క్షేత్రస్థాయిలో మీరు పర్యటించాలి. అది ఒక అవగాహన వచ్చిన తర్వాత పెద్దలు మండలం మొత్తం వారిని కూడా కలిసేసి ఇక్కడ సమస్యలు కూడా అందించేసి సర్వేలు కానీ ఈ ఆక్యుపై చేసిన ల్యాండ్స్ కానీ వీటికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా మాట్లాడటం జరుగుతుంది.
తర్వాత శ్మశాన వాటిక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంది. ఇరవై వేల మంది జనాభాకి నీళ్లు లేవు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మౌలిక వసతులు లేవు, ఏమి లేవు శ్మశానాలు. అది బాధ్యత కాదా పంచాయతీ అని చెప్పేసి నేను శ్మశాన వాటిక మీరు యుద్ధ ప్రాతిపదికన చర్య తీసుకోవాలి. మీరు తీసుకోకపోతే నేను సీఎం గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ని, తర్వాత బీజేపీ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ నేనే కలుస్తా స్వయంగా చెబుతున్నా. మీరు తర్వాత మాట్లాడుకొని ఎన్ని నెలల్లో అది క్లియర్ చేస్తారో కూడా మీరు చాలా అది ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి సమస్య. రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడికి అంత్యక్రియలు ఆత్మగౌరవంగా జరగాలి, అది జరగట్లేదు ఇక్కడ ఈ మొత్తంలో కూడా. దానికి సంబంధించినటువంటి చర్య కూడా తీసుకోవాలి. ఇటువంటి సమస్యలన్నీ కూడా
విషయంలో ఒక్క నిమిషం, ఆ శ్మశానం గురించి ఆక్యుపై జరిగి ఉంటుంది జరిగింది. ఒక ఎంఆర్ఓ గారి దృష్టికి వెళ్ళి దాన్ని సర్వే చేయించి సర్వే రాళ్ళు పాతి దాన్ని క్లియర్గా దాని మీద అభివృద్ధి కూడా చాలా కుంటుపడింది. దాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన్ని.
వీటికి సంబంధించి ఎంఆర్ఓ గారికి ఇంకొక పది పదిహేను రోజులు వారికి సమయం ఇవ్వాలి. ఎందుకంటే మొత్తం అధ్యయనం చేయాలి వచ్చి. వాళ్ళకి వేరే మండలం అయితే వంద పర్సెంట్ సబ్జెక్ట్ ఉంటుంది, ఇక్కడ అవగాహన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సర్వేయర్లు కానీ, తర్వాత డిప్యూటీ తహసీల్దార్ని కానీ, లేకపోతే ఆర్ఐలు కానీ, విఆర్ఓలు కానీ వాళ్ళతో సంప్రదించేసి, ఆ కరణాలను కానీ వీళ్ళందరితో సంప్రదించేసి వాళ్ళు ఒక అవగాహన రావాల్సిన పరిస్థితి. అవగాహన వచ్చిన తర్వాత మనం వారి దగ్గర కూడా, సార్ దగ్గర కూడా, ఇదే కోటేశ్వరరావు గారి దగ్గర మాట్లాడినట్టునే మాట్లాడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అవగాహన రావాలి. అది ఒక శ్మశానాలే కాదు, పొలం బాటలు కానీ, చెరువు కట్ట కానీ, తర్వాత ఆ గృహాల దగ్గర కానీ, వీటికి కూడా మనం ఇక్కడ ఇటీవల ఇది అయిపోయింది, స్వాతంత్ర ఉద్యమం ఆగస్టు పదిహేను అయిపోయింది.